నిన్న ఎంతమంది అడిగారంటే పోచంపల్లి నైటీస్ చూపించాను కదండి, చాలా అంటే చాలా మంది అడిగారు పోచంపల్లిలో మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి అని. మేడం నేను మెటీరియల్ పెడతాను, పెట్టినప్పుడు మీరు ఎవరెవరికి ఏ నైటీస్ కావాలి, ఎన్ని కావాలి చెప్తే నేను ఆ మెటీరియల్ పెడతాను, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి, నేను కుట్టించి పంపిస్తాను. బోలెడు మంది అంటే బోలెడు మంది. దాంట్లో ఫ్రాక్ మోడల్ కూడా నిన్న ఎవరో ఒకరు నాకు మెసేజ్ చేశారండి, కామెంట్ చేశారు కామెంట్ బాక్స్లో, మేడం ఫ్రాక్ మోడల్ ఎంత అవుతుందని. నేను అనుకున్నాను ఫ్రాక్ మోడల్ కుట్టించాలి వీటిలో అని. చెప్తాను, కుట్టించేటప్పుడు చెప్తాను, అవి వస్తున్నాయని కూడా మీకు చెప్తాను కదా. ఇప్పుడైతే ఇవి ఓవర్లాక్ చేసినవి విత్ పాకెట్ నైటీస్ చూపిస్తానండి. మామూలు నైటీస్ కూడా మనకు ఉన్నాయి, అవి ఒక 4-5 ఉన్నాయండి. 1 or 2 kgs పెట్టుకున్నారంటే చక్కగా మీకు వచ్చేస్తాయి. ఒక 1 ఇయర్ చక్కగా వాడుకోవచ్చు. 1 ఇయర్ ఏంటి అసలు 3-4 ఇయర్స్ వాడుకోవచ్చు. నేనైతే అలాగే వాడుతూ ఉంటానండి. చూడండి ఇది ఇక్కత్, మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను పాత నైటీస్ తీసి పక్కన పడేసి కొత్త నైటీస్ వేసుకోండి అని. ఇదిగోండి ఇది కూడా ఇలాంటి నైటీస్ ఇవి వేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి.